సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తుంది అనమాట. సో ఏ వారం మేసం జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుందని మీకు మొత్తం అన్ని కూడా అప్డేట్ అయితే ఇస్తా ఉండే ఉంటాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. గాలివీడు సంతలో ప్రతి గురువారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. సో సంతలో భారీగా భారీగా ఇక్కడ అంతా ఎక్కువగా ఎర్ర పొట్టేళ్ళు, ఎక్కువ ఎర్రగొర్రెలు ఫేమస్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఇలాంటివి మాత్రమే కనబడుతుంటాయి. ఎర్ర ఎర్రది ఎక్కువ ఉంటుంది. అలాగే నెల్లూరు జోడిపి కూడా వస్తాయి, నాటి పొట్టేలు మొత్తం అన్నీ వస్తాయి. కాకపోతే ఇక్కడ ఎర్ర పొట్టేలు అయితే భయంకరంగా చాలా ఉంటాయి. సో సంత వచ్చేసి మా గురువారం జరుగుతుందండి. సో ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, కదిరి నుంచి ముప్పై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఒకసారి సంతలోకి వెళ్ళేసి రేట్లు ఏ విధంగానే మొత్తం కూడా తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం గాలివీడు సంతలో అయితే ఉన్నామండి, చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఇక్కడ నుంచి స్టార్టింగ్లో పెద్ద పెద్ద పోతులు, పెద్ద పెద్ద పొట్టేళ్ళు అన్ని ఇట్లుంటాయి. ఇట్లా పోయి ఎడం పక్క లాస్ట్లో ఎడం పక్కకు పోతే మీకు మేకలన్నీ కూడా ఉంటాయి. పెద్ద మన పెద్ద ఆయన తెలిసిన అయిపోయినా చూద్దాం. ఇక్కడ మేకలు పట్టుకున్న రెండు ఎట్లున్నాయో, ఏ విధంగా చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. సో ఏ విధంగా చెప్తున్నాడో అడుగుదాం. ఏం పెద్ద ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు బా? పదహైదు వేలు ఇరవయా? సో ఈ రెండు వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నాడు అండి, ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బీస్ హజార్ రూపాయ బోల్రీ. మాంసం ఎన్ని కేజీలు పడుతుంది బాగోటి? మాంసం పద్నాలుగు పదహైదు సార్. సో పద్నాలుగు పదహైదు వేలు, పద పద్నాలుగు పదహైదు కేజీలు అయితే రావచ్చు అంటున్నాడు. సో జ జత వచ్చేసి ఇరవై వేలు మాత్రమే చెప్తున్నాడు. ఓకే ఓకే పెద్దప్ప చూద్దాం. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద పోతులు పొట్టేలు అన్నీ కూడా నాలుగు పోతులు చూద్దాం. సో ఒకసారి ఇక్కడ కూడా పెద్ద పోతు అయితే ఉన్నది. నేను ఎట్లా ఎట్లా చెప్పినా నీ పోతు? సో ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నాను అండి, ట్వంటీ వన్ థౌసండ్ ఇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బిస్వ ఏక్ హజార్ రూపాయలు బోల్రీ. సో పెద్ద పెద్ద పోతులు బాగున్నాయి. ఆ పోతునా ఇరవై. ఆ పెద్ద పోతు వచ్చేసి ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. నేను మూడు పట్టుకున్నాడు. కొంటి అబ్బా కొనిండేటియా? ఎంత కొ ఎట్లా చెప్పినావు? మూడు ఇరవై ఐదు. సో ఈ మూడు వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ಬಿಸ್ವ పాంచ్ హజార్ రూపాయలు బోల్ తీన్ బి. అలాగే ఇంకా మన పని మనం చూసుకుందాం. సో ఒకసారి దీంట్లో అన్నీ కూడా మనం పోతులు మేకలే పెడతాం కాబట్టి పోతులు మేకలే చూద్దాం. సో ఇక్కడ రెండు చూసుకోవచ్చు, అడుగుదాం చూద్దాం. ఎట్లా చెప్పినా ఎట్లా చెప్పినా రెండు?
ఒకటే. సో దీని ఒకదాన్ని తొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్, నైన్ థౌసండ్. తొమ్ ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ఇటు పక్కన చూసుకుని అయితే తెల్లపోత పట్టుకోండి మన పెద్దయినా. ఏం పెద్దయినా బాగున్నావా? ఎటు చెప్తాయా?
ఎట్టా చెప్పలేదు.
ఎట్టా చెప్పలే. సో ఇంకా ఇటు పక్కన చూసుకుందాం, బోడి పోతులు ఉన్నాయి. ఎట్లా చెప్పినా రెండు? బాగున్నారా? ఎట్లా చెప్పినా రెండు?
రెండు ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై రెండు ఇరవై ఇరవై ఐదు. సో రెండు బోడి పోతులు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు.
ఇటువంటి పడితే ఇస్తాము, లేదంటే
రెండు ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
ఇరవై వేల ఐదు వందలు
సో ఈ బ్రో అనమాట మొత్తం అన్నీ కూడా ఈ రెండు ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఇసుకో పాంచ్ హజార్ రూపాయలు బోల్ రీ. సో అడగమంటున్నాడు. మనకు తెలిసిన ఇప్పుడు పెద్ద పోత అయితే ఉండదు, ఒకసారి అడుగుదాం. సో ఈ పోతు ఈ పోతే అనమాట కదిరి సంతలో చూసే అంటారు పులిని. ఎట్లా చెప్పినావు?
పద్దెనిమిదిన్నర చెప్పినా చూడుపా.
పద్దెనిమిదిన్నర ఇది. సో పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. ఈయన ఉంటాడు బాగా గుర్తు పెట్టుకొని.
ఇరవై ఐదు కేలు వస్తుందిపా
ఇరవై ఐదు వేలు లాస్ట్ ఎంత కాడికి?
రేటా.
లాస్ట్ ఫైనల్ రే లాస్ట్ లాస్ట్ పదిహేడున్నర.
లాస్ట్ పదిహేడున్నర అయితే ఇస్తా.
సో లాస్ట్ పదిహేడున్నరకి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. ఒకసారి ఈ పోతుని చూసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు మాంసం అయితే పడ పడుతుందని చెప్తున్నాడు. ఓకే, ఇంకా మనం పక్కన అయితే ఉన్నా చూద్దాం. ఇక్కడ ఒక పోతున్నదండి. నేను ఎటు చెప్పినానా? ఎటు చెప్పినా?
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు పద్నాలుగు వేలు. సో ఈ జేడు పద్నాలుగు వేలు చెప్తున్నాడు అండి, ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో చౌదా హజార్ రూపాయలు బోల్రీ. పోతు చాలా బాగుండదు. సో ఈ వీడియోలో కనబడుతున్న పోతు వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాండి, ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. రెండు పళ్ళతో ఉందా? పద్నాలుగు వేలు. ఎంత వస్తుందా మాంసము?
ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు వస్తుంది. పద్నాలుగు పద్నాలుగు వేలు చెప్తున్నాడు, ఇరవై మూడు వేలు అయితే మాంసం అయితే రావచ్చు అంటున్నారు. ఓకే, ఇంకా పక్కన అయితే చూద్దాం. ప్రజెంట్ మనం గాలివీడు సంతలో అయితే ఉన్నామండి. సో ఇంక ఎక్కడ చూసినా కూడా గుంపులు గుంపులు ఉన్నాయి మేకలు, పోతు పోతులు అన్నీ కూడా. ఇంకా కొద్దిగా ముందర ఎడంపకపోతే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఏనా ఎటు చెప్పినా రెండు?
అన్నా
రెండు ఎట్లా చెప్తే ఆలోచిస్తున్నాడు.
ఇరవై ఒకటి చెప్పినానా?
ఇరవై ఒకటి, ట్వంటీ వన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ రెండు.
రెండు.
కట్టల పరంగా ఎట్లా చెప్పినావు తమ్ముడు రెండు జత? జత ఏమైతే బా జత ఎట్లా చెప్పినావు? బాగా చెప్తాను రేట్లా
దానికిలే జత పద్దెనిమిది వేలు చెప్పినారు పా.
చెప్పినారా? లాస్ట్ రేట్ ఎంత?
పద్దెనిమిది వేలు అంటే పదహారు వేలు అయితే అమ్ముతారు Last rate.
లాస్ట్. So జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్పున్నారంట, పదహారు వేలకి అయితే లాస్ట్ రేట్ అయితే ఇవ్వ ఇస్తారని చెప్తున్నారు. సో ఒక రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇట్లా ఇట్లా ఉంటుంది. పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఇవి. ఎయిటీన్ థౌసండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఏం బా బాగుండవా? రాలేదా కదిరి సంతకి? రాలేదా? కనపలేదు నిన్న మొన్న కన్ కనపడకుంటే
ప్రతి ఒక్క వారం వస్తా.
అదే కదా. ఎట్లా ఈ మూడు?
ఈ ఇరవై ఎనిమిదిన్నర చెప్తున్నా.
మూడు ఈ మూడు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. Twenty eight thousand five hundred, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ఇవి రెండునా?
పదకొండు వేలు చెప్తున్నా.
ఈ రెండు పదకొండు వేలు చెప్తున్నాను. మరకలా అయ్యా పోతులా? సో ఇవన్నీ సో తక్కువ రేట్లోనే ఇస్తున్నాడు మొత్తం అని కూడా అన్న. తెలుసా? ఓకేనా, వస్తానా?
రెండు మాకు
కాదు, ఈరోజు రేటు చెప్పాలా నువ్వు?
ఈరోజు చెప్పను.
చెప్పాలా ఈరోజు నువ్వు? ఈరోజు నువ్వు అమ్మకూడదు కాదు. అమ్మ కాదు, వీడియోలో చెప్తే అమ్మకి అమ్మవంట.
నీకు చెప్తే
బాగున్నాను. మన అమ్మకి రేటు చెప్తా, రేటు చెప్తే అమ్మకి అమ్మవంట.
మాటలు చెప్తే నాకు జువాలు అమ్మవు.
అది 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 మ్యాటరా.
కదిర్లు అన్ని ఐడియాలను చూసేసినావులే మా అమ్మవు.
అమ్మ చెప్పదు, అమ్మ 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 అమ్మవంట.
మా ఏడ పెట్టదులే. చెల్లోనే వచ్చే పని ప్రతి ఒక్క టీవీలో వచ్చే.
సో ఏడంటే ఆడ వస్తుంది అది.
చూసి నేను నడుస్తాడే ఏంది ఏడ చూసిన నువ్వే
ఏ
నేనే సబ్ చేస్తాను, ఎవరు సబ్ చేస్తాను, అంతా అట్లే వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఆయమ్మ మనకి రేట్ చెప్పదు ప్రతి వారము. సో ఒకసారి పక్కన కట్ట ఉన్నది అడుగుదాం. ఏం పెద్ద ఎటు చెప్పినావు జత? జత ఎట్లా చెప్తే మనం యూట్యూబ్ యూట్యూబ్ సెల్లో సార్ టీవీలే టీవీ వాళ్ళం.
కావాలనా? అవునా?
ఎటు చెప్పినాపా?
జత ఇరవై మూడుతో.
చెత్త వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నాడు అండి. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ವ ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟಿಂಗ್ಸು.
ప్రతి ఒక్క చెల్లోనే చెల్లెలు
ఓకే, పక్కన చూద్దాం. సో ఒకసారి ఇంకా మేకలు కట్ అవుతున్నదండి, పెద్ద పెద్ద మేకలు అన్నీ కూడా. సో బాగుంటాయి. అక్కడ ఏం పెద్ద ఎటు చెప్పినా జత అయ్యా? ఇరవై నాలుగు కటింగ్కేనా ఎండింగా? ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాను అండి. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. ಬಿಸ್ಪ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బౌలింగ్స్. సో ఇంక అన్నీ కూడా కటింగ్కి వెళ్తాయంట. ఓకే, ఇంకా పక్కన మనం చూస్తాం. ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే మనకు మొత్తం అన్ని ఒరిజినల్ ఒరిజినల్ మేకలు, ఒరిజినల్ ఒరిజినల్ పోతులు అన్నీ కూడా దొరుకుతుంటాయి. చూడొచ్చు ఈడ. అన్ని పోతులు ఒరిజినల్ పోతులు. అడుగుదాం ఒకసారి. సో ఈయన వచ్చేసి అన్నీ కొన్నాడు అనుకుంటా. ఇవి అన్నీ కొనేటట్టువేనా ఇప్ప? అడుగుదాం. అన్నీ కొన్నావప్పా? ఎట్లా పని జత మీద?
మస్తు కొనొచ్చు.
ఇవి ఎట్లా పని పెద్ద పెద్ద అయినాయి జత?
ఇరవై ఐదు
ఇరవై ఐదు. ఇంకా అన్నీ తక్కువ ఇరవై ఇరవై రెండు అట్లా, ఇరవై మూడు ఇరవై రెండు అట్లా పడినాయా మొత్తం కట్ట మీద?
అన్ని ఇరవై ఐదు అంటే ఇప్పుడు ఉండి ఎన్ని?
అన్నీ ఇరవై ఐదేనా? ఓరని బస్సు కూడా జత అన్నీ ఇరవై ఐదు వేలు పడినాయంట. సో చిన్న చిన్న ఓ రేట్ ఏమో అనుకున్నా, కాదంట మొత్తం కట్ట మీద కొన్నాడు ఇరవై ఐదు వేలతో. జత ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರಗೆ ತಗೊಂಡಿರೋದು. Twenty five thousand.
ఈ పక్కన చూసుకున్నట్టయితే మొత్తం అన్ని కూడా మేపుకునే ఉన్నాయండి పోతులు. మరొకరు కూడా ఉన్నట్టు అడుగుదాం. ఏం బా ఎటు చెప్పినా జత? ఇయ్యి జత ఎట్లా చెప్పినారా?
బాబు పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. అన్ని పోతులైనా మరొకరు ఉన్నాయి?
అన్ని పోతులే.
పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడండి, ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ. సో మొత్తం అన్ని కూడా పోతులే అంట. పద్నాలుగు వేలు చెప్తున్నాడు, ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, చౌదా హజార్ రూపాయలు బోల్టింగ్. సో సో ఒకసారి పిల్ల చూడండి ఎంత బాగా ఎక్కుతుంది మనుషుల మీదకి.
అది ఎంత బాగా చూస్తున్నాను చూడు.
అడిగిన మేక పిల్ల,
మేక పిల్ల పన్నెండు పన్నెండున్నర చెప్పిన.
పోతి పిల్లనా? పన్నెండున్నర. So twelve thousand five hundred, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ మేక పిల్ల. ఏడు చూసినా కూడా మీకు మొత్తం అన్నీ కూడా మేకలు పోతులే ఉంటాయి. ఎక్కడ చెప్పినా మూడి?
చూడు.
ఇరవై తొమ్మిది. సో ఈ మూడు వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్పున్నానండి, ట్వంటీ నైన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪನೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఒకసారి ఇంకా ఇవి దీని ముందర చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద మేకలే ఉన్నాయి. ఈ మేకలు ఎట్లా చెప్పున్నారా?
మేకల పద్దెనిమిది చెప్పిన.
పద్దెనిమిది. సో ఇవి వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నానండి, ఎయిటీన్ థౌసండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟ್ರಿಂಗ್ಸು. సో మొత్తం అని కూడా ముప్పై అయ్యే మొత్తం అని కూడా ముప్పై దాకా అయితే ఉన్నాయి. ఇక్కడ అమరాల మేక ఉంది, అడుగుదాము. ఏనా ఎటు చెప్తే ఇది అమరాల మేక? ఎటు చెప్తే బాగుండవా? ఎటు చెప్పినావు అమరాల మేక?
పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు. లాస్ట్ వారం వచ్చింటివా కదిరిగా?
కదిరికి రాలేను.
ఈడే ఉంటివే లాస్ట్ వారం.
ఇక్కడ ఇక్కడ.
పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರ.
పదహారు వేల ఐదు వందలు.
పిల్లలు మేక రెండు పోతులేనా అయ్యా? ఒకటి పోదు ఒకటి కోదామంట. పదహారు వేల ఐదు వందలు తక్కువ చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా కట్ ఇది మేకలు కట్ అయితే ఉండదండి. ఇక్కడ ఎవరు లేరు ప్రజెంట్, ఇక్కడ ఎవరు లేరు. మనం రేట్లు కూడా అడగలేదు. వాటి పిల్లలు కూడా ఇటు ఉన్నాయి. ఈడ కట్టేస్తున్నారు, బట్ దీని దగ్గర ఎవరు లేరు. మీరు ఎక్కడ చూసుకున్నా కూడా మీకు మేకలే ఉన్నాయి. అడుగుదాము, ఎవరు లేరు. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, వాటి మేకలు ఉన్నాయి, చాలా వరకు చాలా ఉన్నాయి. ఎక్కడ చూసుకున్నా కూడా చాలానే ఉన్నాయి. ఎవరు లేరు ఎక్కడ, అసలు ఎవరు యావ కూడా అర్థం కావట్లేదు నాకు ఇవి. ఏనా ఎటు చెప్పున్నా జత?
క్యాష్ లేదా? లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాను.
కట్టా కట్ట ఎన్ని?
పదకొండు మేకలు కట్ట కట్ట లక్ష ఇరవై ఐదు వేలు.
పదకొండు మేకలు లక్ష ఇరవై ఐదు వేలు. పదకొండు మేకలు లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand. ಹನ್ನೊಂದು ಒಂದು ಲಕ್ಷ ಇರುವತ್ತೈದು ರೂಪಾಯಿ, ಇರುವೈ ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో లోడ్లు చేసుకుని ఆల్మోస్ట్ పోతా ఉన్నారంతా. చూడొచ్చు. వాటి పక్కన కూడా ఉన్నాయి కొన్ని పోతులు ఉన్నాయి. పక్క నాకేం అర్థం కావట్లేదు.
సొమ్ము చూడాలా, సొమ్ము చూడాలా.
చూసి కట్టాలా?
సో కొన్న వాళ్ళు కూడా తప్పక వెళ్ళిపోతారు కావాలని కొంతమంది. ఎట్లా చెప్తాను నా జత ఇవి? ఆ? ఎట్లా చెప్తాను జత ఇవి?
జత ఎట్లా చెప్తున్నారు?
ఆ. కొనేసినారా?
ఏ అమ్మల్ల.
ఆహా. సో చూసారు కదా, మనకి రేట్లు అయితే ఎవరు చెప్పట్లే కరెక్ట్గా ఎట్లున్నారు. సో ఇంకేం చేయలేం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. మొత్తం అన్ని కూడా చూసుకోండి. ఆ, చూసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తా. జై జవాన్, జై కిసాన్. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.